తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవయో తారీఖు నాడు అర్హులైనటువంటి వారి అందరికి కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అందులో తీరా చూస్తే ఈ రోజున సర్వే చేస్తున్నటువంటి అధికారులు మరి గ్రామంలో వందలాది మంది నాకు రేషన్ కార్డు రాలేదని చెప్పని దరఖాస్తు చేసుకున్నటువంటి వాటిలో కేవలం ముప్పై, ఒక్కొక్క ఊర్లో ఇరవై, టోటల్గా వేమనపల్లి మండలంలో మరి రెండు వందల మించి మరి ఆ జాబితాలో అధికారులు ఇచ్చినటువంటి జాబితాలో మరి ఉన్నటువంటి పరిస్థితి. మన గతంలో రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరిలో ప్రజాపాలన కార్యక్రమంలో మరి అందరూ కూడా రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీల్లో కూడా మరి వాళ్ళు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వేమనపల్లి మండలంలో ప్రజాపాలన కార్యక్రమంలో యావత్ మండలం మొత్తం కూడా మూడు వేల ఐదు వందల మందికి రేషన్ కార్డు కావాలని చెప్పని దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకో మరి కొంతమంది మరి మీ సేవలో కూడా వెళ్ళి రేషన్ కార్డు లేదని చెప్పని మరి పేరు నమోదు చేసుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి కులగణనల కార్యక్రమంలో కూడా ఇంటింటి తిరిగి సర్వే చేసినటువంటి సందర్భాల్లో వచ్చినటువంటి అధికారుల కూడా మా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ ముగ్గురం ఉంటే అందులో ఏరుబడి మా నాన్నగారి పే మా నాన్నగారికి ఉన్నటువంటి రేషన్ కార్డులో నా పేరు మా తమ్ముని పేరు ఉన్నదని చెప్పని చెప్పడం జరిగింది. మరి ఏరుబడి దాదాపు ఐదారు సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా మరి ఆ రేషన్ కార్డు నాకు రాలేదని చెప్పడం కూడా జరిగింది. దాదాపు సుమారు వేమనపల్లి మండలంలో మూడు వేల ఐదు వందల మంది దరఖాస్తు చేసుకున్నటువంటి సందర్భంలో వస్తే మరి కులగణన కార్యక్రమం అని చెప్పని దాంట్లో ఉన్నటువంటి వాళ్ళనే తీసుకొని వచ్చి పేర్లు పంపిస్తున్న జాబితా పంపించడం జరిగింది. మరి రెండు వేల రెండు వందల మంది మందికి మాత్రమే మండలంలో ఉన్నటువంటి వాళ్ళకి రావడం జరిగింది. దానివల్ల చాలామంది రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళ కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. రేషన్ కార్డు లేకపోవడం వల్ల ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి పథకాలు, ఉదాహరణకు మరి కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి ఏదన్నా ఆరోగ్యం బాగాలేకపోతే అనారోగ్యంగా ఉంటే కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స చేయాలంటే కూడా రేషన్ కార్డే కావాలని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉన్నటువంటి ఆరు గ్యారంటీ పథకంలో మరి ప్రభుత్వం వారు ప్రకటించినట్టుగా మరి రేషన్ కార్డు ఉంటేనే గ్యాస్కి ఐదు వందల రూపాయలే పథకం వర్తిస్తుందని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కరెంటు కూడా ఫ్రీ కరెంటు కావాలి అంటే రేషన్ కార్డు ఉంటేనే మళ్ళీ ఫ్రీ కరెంట్ వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదన్నా మరి హాస్పిటల్లో చేసుకొని వచ్చి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ కావాలన్నా కూడా రేషన్ కార్డు ఉంటేనే సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ వచ్చే పరిస్థితి ఉంది. ఏది కావాలన్నా కూడా ఈ రోజున రేషన్ కార్డు తోటి జీవితం ముడిపడినటువంటి పరిస్థితి ఉన్నది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఏర్పడ్డ కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, మన బీపీఎల్ కింద ఉన్నటువంటి కుటుంబాలకు ఈ రోజున రేషన్ కార్డు లేకపోతే చాలా నష్టం జరిగే పరిస్థితి ఉంది. మళ్ళీ కూడా గవర్నమెంట్ ఒకటే చెప్తా ఉంది, రేపు ఇంటింటి సర్వే కార్యక్రమంలో ఇండ్లు ఇస్తామని చెప్పని చెప్తా ఉన్నారు. ఆ ఇండ్లు ఇచ్చే వాళ్ళకు కూడా రేషన్ కార్డు లేకపోతే రాలేని పరిస్థితి ఉంది. మరి ఏదో తూతు మంత్రంగా మరి చెప్పేసేసి రేషన్ కార్డులు ఈ ఊరికి ఒక ఐదో పదో ఇచ్చి చేతులు దులుపుకోవాలని చెప్పని ప్రభుత్వం చూస్తున్నట్టుగా కనపడతా ఉంది. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, అధికారులకు కోరుతా ఉన్నాం, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేషన్ కార్డు లేకపోతే ఆ బీపీఎల్ సంబంధించినటువంటి కుటుంబం చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి గతంలో ఒక్కసారి ఆలోచన చేస్తే రేషన్ కార్డు కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎంపీడీఓ ఆఫీస్కి దరఖాస్తు చేస్తే ఆ దరఖాస్తు చేసినటువంటి వాళ్ళందరినీ కూడా మరి ప్రభుత్వం సంబంధించినటువంటి సిబ్బంది వచ్చి విచారణ చేసి అర్హులైనటువంటి వాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి ఉంది. మరి ఈ రోజున దరఖాస్తు చేసుకున్నా కూడా మరి ఎంక్వైరీకి రాకుండా మరి వందల కొద్ది వేల కొద్ది దరఖాస్తు చేసుకుంటే పది మందికి వంద మందికి ఇచ్చేటటువంటి వైనం కనపడతా ఉంది. దయచేసి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, అదేవిధంగా జిల్లా సంబంధిత అధికారి కలెక్టర్ గారు కానివ్వండి, అదే మండల పరిధిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అయ్యా దయచేసి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా మరి రేషన్ కార్డు ఇవ్వాలి. మరి ఏదో మరి ఎప్పుడు కూడా నిత్య కార్యక్రమం అది మీరు రేషన్ కార్డు ఇస్తామని చెప్పని మాట తప్పిపోతా ఉన్నారు. మరి ఇరవై ఆరో తారీఖున వరకు లోపల ఇవ్వకపోతే మళ్ళీ ఇప్పుడు వస్తున్నటువంటి ఇండ్లు కానీ, అదేవిధంగా రేషన్ కానీ, అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలకు నష్టపోయే పరిస్థితి ఉన్నది. మరి రుణమాఫీ కావాలన్నా కూడా రేషన్ కార్డు లింకుతో సంబంధాలు ఉన్నాయి. రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఇవాళ ఐదు యాభై వేలు, లక్ష రూపాయలు, లక్షన్నర తీసుకుంటున్నటువంటి రైతులకు అన్యాయం జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇమీడియట్గా వెంటనే మీరు కులగణన ప్రాతిపదికం కాకుండా అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే గతంలో దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్లకు వెంటనే రేషన్ కార్డు అర్హులైనటువంటి వాళ్ళకి ఇవ్వాలి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. మరి గవర్నమెంట్ దగ్గర కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరకు పోయి మన నిరసన తెలియజేసే కార్యక్రమం చేపడతాం. కాబట్టి దయచేసి అర్హులైనటువంటి వారి వాళ్ళకి వెంటనే రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాం.
వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామంలో రేషన్ కార్డుల ప్రక్రియ జరిగింది. ఈరోజు నిన్న లిస్టులు కూడా వచ్చినాయి గ్రామ పంచాయతీకి ఎండిఓ ఆఫీస్ నుంచి వెళ్ళి. అందులో చాలా మందికి మా మా విలేజ్లో చాలా మంది అప్లై చేసుకుర్రు. వాళ్లకు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా రాలేదు. మేము అనేది ఏంటంటే గవర్నమెంట్కు ఎంతమంది అయితే అప్లై చేసుకుర్రో ఆ అందరికీ రేషన్ కార్డులు అర్హతను బట్టి అందరికీ శాంక్షన్ ఇచ్చి అందరినీ ఆదుకోవాలి. ఇంకో విషయం, ఆ రేషన్ కార్డు మీదనే అన్నిటి ముడిపడి ఉన్నది. ఏది ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా రేషన్ కార్డు కావాలి, హాస్పిటల్ పోవాలన్నా రేషన్ కార్డు, ఏదైనా చక్కెర కార్డు కావాలన్నా బియ్యం కావాలి, ఏదైనా దాని మీద ముడిపడింది. కాబట్టి మేము మా విలేజ్లో ఎంతమంది అయితే అప్లై చేసుకురో వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇప్పివ్వాలి. ఇవాళ చాలా మంది ఆఫీస్ దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకుంటారు, మాకు రాలేదు మాకు రాలేదని. మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి ఆర్ఐ తోటి కానీ విలేజ్ సెక్రటరీ తోటి కానీ మళ్ళీ ఎంక్వైరీ చేసి ఎంతమందికి అయితే రాలేదో అందరికీ వచ్చేటట్టు చూసి ఇప్పుడు వచ్చినవి కూడా మళ్ళీ అప్లై చేసుకున్న వాళ్ళకి అన్ని కల్పిస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
పడుతున్న ప్రతి కార్యక్రమంలో అన్ని బాగానే చేస్తున్నాయి. ఈ రేషన్ కార్డు లేని బీదోళ్ళు, ఎస్సీ ఎస్టీలు, వెనకబడ్డ వాళ్ళకి రేషన్ కార్డు లేక చాలా సంవత్సరాలు కావస్తుంది. ఒక్కొక్కరి ఇంట్లో ఐదు ఆరుగురు పిల్లలుండి కూడా వాళ్ళకి పెళ్లిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలకు కూడా ఐదు పది సంవత్సరాలు కావస్తున్న రేషన్ కార్డు ఇవ్వలేకపోతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయన్నీ చేసుకుంటూ ఇవాళ దేనికి పోవాలన్నా, వైద్యం చేయాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా ప్రతి ఒక్క దానికి రేషన్ కార్డు కావాలని చెప్పడం జరుగుతుంది. అటువంటి రేషన్ కార్డు ఎందుకు ఇవ్వలేకపోతుంది? రాష్ట్ర ప్రభుత్వం పోయిన జనవరి నుంచి రేషన్ కార్డులని అందరితో అప్లై చేపించి కులగణనని ఇవన్నీ చేసుకుంటా రేషన్ కార్డులు బీదోళ్ళకి రేషన్ కార్డులు ఇస్తేందుకు ముందుకు రాలేక ఇవన్నీ వంకట వంక తిరుగుళ్ళని చేసుకుంటా ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కొడుకులుండి కూడా వాళ్ళు ఏర్పడి ఇన్నాళ్ళు అవుతుంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాని సంవత్సరంగా వస్తుంది. ఇందిరమ్మ ఇల్లు లేవు, రేషన్ కార్డు లేవు. వాళ్ళ పిల్లలు కూడా ఒక్కొక్కరికి ఐదారు పది సంవత్సరాలు కావస్తుంది. దయచేసి ఈ లేని కుటుంబాలందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
బీద ప్రజలందరికీ దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వటం వల్లనే గవర్నమెంట్ పెట్టిన పథకాలకి విలువలు ఉంటాయి అనే దాని మీద ప్రజానీకం అంతా అనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్క ఆ కుటుంబానికి రేషన్ కార్డులు ఇప్పించాల్సి అని చెప్పని కోరుతున్నాము. అందులో ఒక కుటుంబంలో ఇద్దరు కొడుకులు ఉన్న తర్వాత ఏరుబడి ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితం పెళ్లి అయ్యి ఏరుబడి ఉన్నారు. కానీ అదే ఫోటోలు తల్లిదండ్రుల రేషన్ కార్డుల మీద ఉండటం వల్ల రేషన్ సపరేట్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి గవర్నమెంట్ పథకాలు వర్తించలేదు. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ పథకాలు వర్తించాలంటే రేషన్ కార్డు ఖచ్చితంగా మా పేద ప్రజలందరికీ అందించాలని చెప్పని కోరుకుంటున్నాం.
పది పది సంవత్సరాలు అయింది. పిల్లగాళ్ళ పిల్లగాళ్ళకి పన్నెండు సంవత్సరాలు కావస్తుంది. వాళ్ళకి రేషన్ కార్డు లేవు, ఇంతవరకు బియ్యం లేవు, ఏ లేవు. రాష్ట్రంలో ఏ ఏ ఏ పదవి రావట్లేదు మా పిల్లలకి ఇంతవరకు కూడా. వాళ్ళు పది పదిహేను సంవత్సరాలుగా వస్తుంది, వాళ్ళకి ఎక్కలేదు ఎక్కలేదు, వాళ్ళకి ఏ పదవి ఇస్తలేదు, ఏది రావట్లేదు. వాళ్ళకి బియ్యం లేవు, రేషన్ కార్డు ఏ ఇవ్వట్లేదు సార్. మరి ఏంది ఈ పద్ధతి? ఏంది? ఆ పిల్లలకి ఏ రేషన్ కార్డు ఇవ్వాలండి.